హాయ్ అండి, welcome back to tailor Vidya channel. చూడండి, మనం ఈరోజు చెప్పుకునే టాపిక్ ఏంటంటే న్యూ బార్న్ బేబీకి మనకు ఐదున్నర ఇంచులు చూడండి పొడవు అనేది ఇలా ఎనిమిది ఇంచులన్నర వరకు అయితే తీసుకోవాలి. ఎనిమిది ఇంచులన్నరకు తీసుకొని మనకు ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచు వరకు క్లాత్ అనేది లేదా రెండు ఇంచుల వరకు క్లాత్ అనేది ఇక్కడ వదిలేసి చూడండి, ఇక్కడ రెండున్నర ఇంచులు, ఇది పొడవు ఎనిమిది ఇంచులు, ఇక్కడ ఐదున్నర ఇంచులు. చిన్నగా మనం ఇక్కడ రౌండ్ అనేది ఇలా వేసుకోవాలి. ఈ విధంగా మనము ఇది ఐదున్నర ఇంచులు, ఇది ఎనిమిది ఇంచులు చూడండి ఇలా కట్ చేసుకొని ఇలా ఇటు సైడ్ ఒక టాకా, ఇటు సైడ్ ఒక టాకా పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నుండి మనము ఇలా ఇక్కడ ఎంత రెండున్నర ఇంచుల నుండి ఇక్కడ నుంచి ఇలా కుచ్చులు అనేవి మనం ఫిల్స్ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనము ఇక్కడ కూడా ఒక రెండు లేదా మూడు ఫిల్స్ అనేది బ్యాక్ సైడ్ అయితే ఇలా ఇచ్చుకోవాలి. చూడండి, ఇలా తీసుకున్న తర్వాత క్యాప్ అనేది రెడీ అయింది. మనము ఇటు ముందు సైడు ఎంత ఉంది అనేది కొలుచుకొని మనము క్లాత్ అయితే తీసుకోవాలి. ఇక్కడ ఒక ఎంత పొడవు ఉందనేది ఇలా చేసుకొని చూడండి, eleven inch and half eleven and half వచ్చింది కదా. క్లాత్ అయితే తీసుకొని చూడండి, మనకి ఇక్కడ నాడ కోసం అయితేనేమో ఇలా ఒక ఇంచు నర మందంతో మనం ఇట్లా పొడవు అనేది తీసుకోవాలి కట్టడానికి. ఇది చూడండి, ముందట మనము పట్టి పెట్టడానికి ఇదైతే ఇలా క్లాత్ ఇట్లా పెట్టేసి ఇలా పెట్టేసి ఫేసింగ్ లాగానైతే మనం క్లాత్ అనేది ఇలా వేసేయాలి.
ఇలా పెట్టి దీన్ని మనము ముందుకి చిన్నగా పట్టి ఇచ్చి చూడండి ఇలా మలిచి దీన్ని మళ్ళీ ఇలా మలిచి మనము కుట్టు అనేది పెట్టాలి. ఇలా మలుచుకొని, లేదంటే ఇది కట్ చేయాలి. ఎక్స్ట్రా ఉన్న పీసెస్ కట్ చేసుకొని చూడండి ఇలా ఎక్స్ట్రా ఉన్న పీస్ని మనం ఇలా మలిచి ఒక వన్ ఇంచ్ వచ్చేటట్టు ఇలా పట్టి అనేది పెట్టుకోవాలి. ఇలా వేసేసుకోవాలి. ఈ బ్యాక్ సైడ్ ఉంది కదా, దీన్ని మనము మధ్యలో ఇలా పట్టేసుకొని ఇట్లా పొడవు సమానం వచ్చేటట్టు చూసుకొని దీనికి చిన్న టక్స్ పెట్టేసుకొని ఈ టక్స్ అయితే ఇక్కడ ఉంటుందో ఆ టక్స్ పైన ఇలా పెట్టేసి ఇట్లా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి బ్యాక్ సైడ్. ఇది కూడా అదే విధంగా ఇలా పెట్టేసి ఇలా పెట్టేసుకోవాలి. దీన్ని మనము ఇక్కడ నుంచి ఇలా మలుచుకొని ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి నాడ కోసము. ఇలా మలిచి ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ప్రాపర్గా అయితే మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, చూడండి, మనకు one new born baby frock అయితే ఈ విధంగా రెడీ అయింది. చూడండి, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. చూడండి.